హాయ్ అండి అందరికీ. ఈ బ్లాగ్ వచ్చేసి తిరుపతి రోజు బ్లాగ్ అనమాట. సో ఈరోజు ఈవినింగ్ మేము తిరుపతి వెళ్తున్నాము. సో మార్నింగ్ అనమాట. మా అమ్మ, మా తమ్ముడు, మరుదులు అందరూ వచ్చారు. ఇంకా వస్తూ వస్తూ స్వీట్స్ తీసుకొస్తే ఇంకా మా బాబుకు ఫుల్ ఎంజాయ్, ఇంకా తింటూ ఉన్నాడనమాట. మా తమ్ముడు చూస్తున్నాడు, వాడికి ప్లేస్ ఎక్కడ దొరకగా పైన టేబుల్ ఎక్కి కూర్చున్నాడు. ఇంకా ఇక్కడేమో అన్నదమ్ములు ఇద్దరు పడుకొని ఫుల్గా చిల్ అవుతూ ఉన్నారనమాట, కాసేపు మాట్లాడుకుంటా. ఇంకా మా అమ్మ వచ్చిందంటే చాలు మా బాబుకు ఫుల్ పండగ. మా అమ్మని అస్సలు వదలడు. నాకన్నా మా అమ్మ అంటే చాలా ఇష్టం మా బాబుకి. ఇక తిరుపతి వెళ్తున్నాం కదా, సో అందుకని చెప్పేసి చపాతీలు అలాగే పులిహోర తీసుకెళ్ళాలని ప్లాను. ఇంకా మా మరదలు అయితే చపాతీ కలుపుతూ ఉంది. ఎక్స్పర్ట్ అనమాట ఈ పిల్ల చపాతీ కలపడం, చాలా బాగా కలిపిద్ది, అలాగే రౌండ్గా చాలా బాగా చేసిద్ది. ఇక అందుకని పాప డ్యూటీ ఆ పిల్లే తీసుకుంది. ఫుల్గా అంత పిండి ఆ పిల్లే కలిపి చేయడం నిజంగా చాలా కష్టం, అయినా ఓపికగా చేసింది. వీళ్ళు వచ్చేసి మా పిన్ని బాబాయ్ అనమాట. మా మరిది వాళ్ళ అత్త మామ, మీకు ఆల్రెడీ తెలుసు కదా, చూపించాను. ఈ బ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చారు. ఇంకా రాగానే మంచినీళ్ళు ఇస్తే ఇంకా తాగుతున్నారు. ఈలోపు అమ్మాయి చపాతీ కలిపేలోపు మా అమ్మ వచ్చేసి పాపకైతే తల స్నానం చేపియాలి కదా, ఇంకా వేడి నీళ్ళు కాగుతున్నా. ఇంకో పక్క ఏమో పులిహోరకి అవి ఎండుమిరపకాయలు వేపడం, వేరుశనగపప్పు వేపడం, చిన్నులపాయలు అన్నీ కట్ అది ఒలిచి పక్కన పెట్టుకోవడం, ఇలా ఈ ప్రిపరేషన్ అంతా చేస్తూ ఉంది. ఇంకా ఈవినింగ్ లెవెన్కి ట్వెల్వ్కి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఫైవ్ నుంచే ఇంకా చిన్నగా అన్ని పనులు స్టార్ట్ చేస్తూ ఉంది. చూసినారు కదా, అన్నీ పక్కన పెట్టుకుంటుంది. ఇక మా మరదలు అయితే చపాతీ పిండి అంతా కలిపి ఒక వన్ అవర్ అలా నానబెట్టేసింది. ఇంకా తర్వాత చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత రౌండ్గా నీట్గా వస్తాయో, పర్ఫెక్ట్ అనమాట. పక్క నుండి మా తమ్ముడు ఎగతాళి చేస్తూ ఉన్నాడు, ఎక్కడో మార్వాడి వాళ్ళ దగ్గర నేర్చుకుందక్క, ఎందుకు ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అని ఆట పట్టిస్తూ ఉన్నాడు. ఇంకా మా బాబు మా అమ్మ వాళ్ళు తెచ్చిన స్వీట్లు తింటా ఉన్నాడు. ఇక మా అమ్మ వచ్చేసి చింతపండు పులిహోర అనమాట. అందుకని చింతపండు గుజ్జు తీసి ఆ గుజ్జులోకి ఇలా పచ్చిమిరకాయలు ఉంటాయి కదా, అవి కూడా ఒకేసారి వేసి బాగా ఉడకబెడుతుంది అనమాట. నాకైతే నిమ్మకాయ పులిహోర ఇష్టం, కానీ అది ఎక్కువసేపు ఉండదని అందుకని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ఇలా చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇక్కడ మా తమ్ముడు చూస్తున్నాడు కదా, ఆ పిల్లకే హెల్ప్ చేయరా అంటే చేస్తానని చెప్పేసి అలా ఉండలు చుట్టి మధ్య మధ్యలో డ్యాన్స్లు వేస్తున్నా. ఫుల్ ఎంటర్టైనింగ్గా ఉండిద్ది మా తమ్ముడు, ఎక్కడుంటే అక్కడ హ్యాపీగా ఉండిద్ది. ఇంకా ఉండలు చేస్తూ ఉన్నాడు. ఆ పిల్లకేమో నచ్చట్లేదు, వాడేమో వంకర టింకరగా చిన్న చిన్న అట్లా చేస్తాడు, ఈ పిల్లకేమో పర్ఫెక్ట్గా రావాలి. చూస్తున్నారు కదా, భలే చేసిద్ది. నిజానికి మొత్తం ఆ పిల్లే చేసింది, కాకపోతే అసలు నా వీడియోలో నేను చేయకపోతే బాగుండదని ఊరక షో కోసం ఆ పిల్ల వీడియో తీస్తుంటే ఒకటి ట్రై చేశాను. మా అమ్మాయి నీకన్నా మంచిగా రౌండ్గా వస్తుంది, పెద్దగా వస్తుందని బిల్డప్ ఇస్తా చేస్తున్నాను. చివరికి అంతా బాగానే చేసా, కానీ అది తీస్తుంటే రావట్లేదు అనమాట, దానికే అతుక్కుపోయింది. నాకు అంత పర్ఫెక్ట్గా రావన్నమాట, ఏదో చిన్న చిన్నవి అయితే చేయగలను మా ఫ్యామిలీ వరకు అప్పటికప్పుడు తినడానికి చేస్తా. అయినా చపాతీలు మేము చాలా తక్కువ, ఇంకా అలవాటే లేదు చేయడానికి, అందుకని అస్సలు రాలేదు, అతుక్కుపోయి వస్తుంది.
చూస్తున్నారు కదా, ఎంత తీసినా రావట్లేదు. మా మరదలు ఇంకా నన్ను వెంకిని బయటికి నెట్టేసింది, మీరు వద్దమ్మ తల్ల, మీకు దన్నం నేనే చేసుకుంటానని. ఫుల్గా నవ్వుకున్నాం అసలుకి, హ్యాపీగా సరదా సరదాగా నవ్వుకుంటూ చేసుకున్నాం అనమాట. ఇంకా ఆ పిల్ల మీరు వద్దని మమ్మల్ని నెట్టేసి ఆ పిల్లే పాపం ఒక పక్క రుద్దుతా ఒక పక్క ఇలా కాలుస్తూ ఉంది. పెండెం మీద చూస్తున్నాం కదా, ఆయిల్ లేకుండా ప్లెయిన్ చపాతీ కాల్చేసి బయటికి తీసినాక అదే ప్లేట్లోకి వేసుకున్నాక అప్పుడు దానిపైన స్పూన్తో ఆయిల్ రుద్దుతుంది. ఇలా అయితే ఆ పెండెం పాడవకుండా మళ్ళీ దోశ పోసుకున్నా వచ్చిద్దంట. చూసినా కదా ఎంత రౌండ్గా అంత బాగా చేస్తుందో, నాకైతే అస్సలు రాదు. అదే నవ్వుకుంటా ముగ్గురం ఇంకా చేసుకుంటా ఉన్నాం అనమాట. ఫైనల్లీ ఇక్కడ మా అమ్మ కూడా పులిహోర ప్రిపేర్ చేస్తూ ఉంది. ముందే వైట్ రైస్ బాగా పొడి పొడిలాడుతూ ఉడకబెట్టేసి అందులో ఉప్పు పసుపు వేసి కలిపేసింది. ఇంకా ఇలా తాలింపు వేస్తుంది. తాలింపు కూడా బాగా కలిసాక అప్పుడు చింతపండు గుజ్జు దాంట్లో వేసేసి కలిపేస్తూ ఉంది. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది, బాగా చేసింది. ఇంకా పులిహోరలో కాంబినేషన్ అయితే అది పప్పుల పొడి అంటారు కదా, వేరుశనగ పప్పు పప్పులు చేసి చేస్తారు. సో ఆ పప్పుల పొడి అయితే చేసింది. ఇంకా చపాతీలో కూడా అదే తిందాం అనుకొని ఇంకా అలాగే పప్పుల పొడి పులిహోర చపాతీలు అయితే తీసుకెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళినాక చపాతీలోకి ఆ పప్పుల పొడి అంతా సెట్ కాలేదు. ఏదైనా టమాటా కర్రీ లేదంటే ఏదైనా పికిల్ ఉన్నా బాగుండు అనిపించింది. అందుకని మ్యాక్సిమం చపాతీలు మిగిలిపోయినాయి. ఇంక పులిహోర అయితే చాలా ఇష్టంగా అందరం తిన్నాము. కొంచెం ఎక్కువగానే తీసుకెళ్ళాము అక్కడ అవసరం పడిద్దని. కానీ అక్కడికి వెళ్ళాక ఒక్కసారే తిన్నాము, ఇంకంతా నాకు తెలిసి మిగిలిపోయింది. చపాతీలు కొంచెం పులిహోర అంతా మిగిలిపోయింది. ఇక్కడ మేము చూస్తున్నాం కదా, మా మరదలు అంతా కష్టపడి చేస్తుంది, ఇటు పక్క ఏమో మా అమ్మ చేస్తుంది. మేము ముగ్గురం మాత్రం నవ్వుకుంటూ జోకులు వేసుకు వాళ్ళు చూడండి మేము చాలా కష్టపడ్డాము, చెమటలు వస్తున్నాయి అని బిల్డప్ ఇస్తున్నారు వీడియోలో. ఒకరేమో ఉండలు చుట్టారు, ఒకరేమో కొన్ని చపాతీలు రుద్దారనమాట. ఫైనల్లీ ఇంకా మొత్తం మా మరదలు చేసింది. మొత్తానికి ఇలా సరదా సరదాగా ఈవినింగ్ అయితే తెలియకుండానే గడిచిపోయింది అనిపించింది. నేను మాత్రం ఈ పనులు పట్టుకోలేదు. ఇంకా పాప నన్ను అస్సలు వదలదని మీకు తెలుసు కదా. పాపకు ఫీడింగ్ ఇవ్వడం, ఫుడ్ పెట్టడం, స్నానం చేపించడం, ఇలా పాప విషయం పాప పనులు అయితే చూసుకున్నాను. ఫైనల్లీ ఇంకా ఇలాంటి టెంపో అయితే మాట్లాడుకున్నాము. అంటే కొంచెం ఫ్రీగా ఉండిద్ది కదా, ఎవరి సీట్లు వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఉంటే చాలా హ్యాపీగా ఉండిద్దని. వెనక కూడా ఇలా బెడ్ ఇచ్చారు, టూ బెడ్స్ కలిపి చాలా ఫ్రీగా ఉంది. పాప కూడా ఇంకా నైట్ టైం కదా ఫుల్గా నిద్రపోతుంది. నాకు ఈ టెంపోలో బాగా నచ్చిందంటే బెడ్డే కంఫర్ట్గా ఉంది. చిన్నపిల్లలతో నిజంగా అలా సీట్లో కూర్చొని ఫీడింగ్ ఇవ్వడం ఇలా చాలా కష్టం కదా, ఫుల్గా బెడ్ ఇచ్చారు కాబట్టి మేము ఇంకా నేను మా ఆయన ఇద్దరు పిల్లలు అందరం ఇంకా బెడ్ మీదే సరిపోయాము. అంత కంఫర్ట్గా ఉంది. ఇంకా మా తమ్ముడు ఏదో చెప్తున్నాడు కానీ నేను మ్యూట్ చేసేసాను.
అంబులెన్స్ ఉంది బస్సు. మా అమ్మ అయితే చూడంగానే ఏంది అంబులెన్స్ వచ్చింది మీ ఇంటికి అనింది.
టెంపో బయట పక్క చూడ్డానికి అంబులెన్స్ లాగా ఉంది కదా, మా మమ్మీ ఏంది అంబులెన్స్ లాంటిది అంటుందంట. అదే చెప్తా ఉన్నాడు అక్కడ. ఇంకా మా ఆయన టెంపో లోపల టీవీ కూడా ఉంది, ఏదైనా మూవీ పెట్టమంటే ఇంకా అలా మూవీ పెడతా ఉన్నాడు. జపాన్ ఏదో మూవీ పెట్టారు, కానీ వాయిస్ అనేది సరిగ్గా రావట్లేదు. అందుకని ఇంకా కాసేపు చూసి ఆపేసి మళ్ళీ సాంగ్సే పెట్టారు. ఇంకా అందరూ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నాం మేమైతే బెడ్. పాప అయితే నైట్ టైం అప్పటికే ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది, ఫుల్ నిద్రపోతుంది. మా బాబు కూడా నిద్ర మత్తులోనే ఉన్నాడు.
ఇంకా బెడ్ మీద కాసేపు నేను, కాసేపు మా ఆయన, ఇలా ఫుల్గా అసలు బెడ్డే దిగలేదనమాట. కంఫర్ట్గా ఉంది. చిన్నపిల్లలతో మాత్రం ఇలాంటి టెంపోనే బెస్ట్ ఆప్షన్ అనిపించింది. ఇంకా ఫైనల్లీ తిరుపతి వచ్చాం, చూస్తున్నారు కదా స్వామిని. ఇప్పుడు మేము ఆ కొండ మీదకి ఎక్కాలన్నమాట. అదే అందరం చూస్తా ఫోటోలు అవన్నీ దిగుతూ ఉన్నారు. ఇంకా పాపకు ఆకలేసిద్ది, అక్కడ ఇబ్బంది పడిద్ది అని చెప్పేసి నేను అరటికాయ పెడతా ఉన్నా. ఈ క్లిప్ వచ్చేసి మా మరదలు తీస్తూ ఉంది. ఇంకా అందుకే ఆ పిల్ల మూతికి కూడా అరటికాయ అయ్యి ఉంది. ఇంకా పెడతా తీసుకెళ్తా ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి చెకింగ్ చేస్తారు కదా, వాటర్ బాటిల్ అలా ఏం ప్లాస్టిక్ తీసుకెళ్ళరు కదా, అక్కడ ఆ క్లిప్ వచ్చేసి. ఇంకా ఫైనల్లీ ఇక్కడ గుండు చేపించే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా పాప ఎవరి దగ్గరికి వెళ్ళదు కాబట్టి ఇంకా నేనే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. అప్పటికే ఆ పిల్లకి అర్థమైనట్టుంది, తెగ ఏడుస్తుంది. ఇంకా ఎంత ఏడ్చినా తప్పదు కదా, ఖచ్చితంగా గుండు చేపియాలి. ఇంకా మా తమ్ముడైతే వెంట్రుకలు అదే వెంట్రుకలు మా మేనమామ చేత తీపిస్తారు కాబట్టి మా తమ్ముడు కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. పాప మాత్రం గుక్క పట్టింది. ఆయన ఇంకా అలా ఏడుస్తూనే ఇంకా ఇద్దరు ముగ్గురు పట్టుకొని ఇంకా ఫైనల్లీ మూడు కత్తెరలు అయితే మా తమ్ముడు తీశాడు. ఇంకా అక్కడ ఉండి ఉంది కానీ మా మా ఆయన మాత్రం నేను అక్కడ పైన దర్శనానికి వెళ్ళాక ఆ ఉండిలోనే వేస్తాను మా పాప కత్తెరలు అని చెప్పేసి ఒక పేపర్లో హెయిర్ ఉండిద్ది కదా, ఒక పేపర్లో కట్టుకొని అక్కడ పైన మెయిన్ దర్శనానికి వెళ్తాం కదా, సో అక్కడ పెద్ద ఉండిలో వేశారు. ఫైనల్లీ మా పాప గుండె అయితే కంప్లీట్ అయిపోయింది. నిజంగా ఎంత ఏడ్చింది అసలు, అసలుకే భయం ఆ పిల్లకి కొత్త వాళ్ళని చూస్తే. ఇంకా వాళ్ళు అలా గుండు చేస్తుంటే గట్టిగా పట్టుకోమన్నారు, కదిలితే చిన్న ఘా ఘాటు పడిపోయిద్దని. ఇంకెలాగో ఒక చిన్న ఘాటు కూడా పడకుండా ఎలాగో చేపించేసాము. ఇంకా మా బాబుని కూడా నిజంగా మా బాబు చాలా గ్రేట్ అనిపించింది. అసలు నన్ను మా ఆయన్ని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. అంటే నేను పాపను చూసుకునే సరిపోయేది కదా, ఇద్దరు ఏడుస్తూ ఉన్నారంటే చిరాకు వచ్చేసేది. మా బాబు మాత్రం అసలు మమ్మల్ని పట్టించుకోలేదు, చాలా హ్యాపీగా ఉన్నాడు. కానీ మా తమ్ముడు ఇద్దరిని ఫుల్గా అల్లాడిచ్చాడు. మా మరిది కృష్ణని ముగ్గురిని ఇంక వాళ్ళతోనే ఉన్నాడు ఆ తిరుపతి జర్నీ మొత్తం పాపం వాళ్ళే హ్యాండిల్ చేశారు. గుండుకు మాత్రం గుక్క పట్టాడంట. ఇక వీళ్ళు కూడా కత్తెరలు ఇచ్చేసి స్నానం చేసి వచ్చారు. చూస్తున్నారు కదా, దూరం నుంచి వస్తుంటే పెళ్ళి పెళ్లి జంట వస్తుంది కదా, సేమ్ అలాగే ఉన్నారు. అదే చెప్తా ఉన్న వాళ్ళతోటి అప్పుడే పెళ్ళైనట్టు చూడ్డానికి భలే ఉన్నారు. ఇంకా కృష్ణ, మా పిన్ని, బాబాయ్ వీళ్ళు కూడా ఇంకా గుండె అయిపోయాక తలస్నానాలు అన్నీ అయిపోయి ఇంక ఇప్పుడు టెంపో ఎక్కడానికి వస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఎక్కే ముందే అందరం అక్కడే కూర్చొని ఒక ప్లేస్ ఒక ప్లేస్ చూసుకొని ఇంకా కూర్చొని అక్కడే చపాతీలు, పులిహోర అన్నీ తినేసాము.
పెట్టించుకోమా, పెడతా. వెంకి కొంచెం వంట పెట్టరా.
అబ్బాయి పెట్టనే అమ్మాయి కుక్క కదా పెట్టుకుంటే.
ఆ సంప్రదాయమే తెలీదు.
ఆయన నువ్వే ఎడం చేతి పెట్టేది, కుడి చేతి పెట్టకుండా.
వాడు చెప్తే
అదేంది ఒకటి కళ్ళు మూసేసేవింది అమ్మాయి కూడా.
ఆ పిల్లకి.
ఫైనల్లీ బొట్టు అయితే పెట్టించుకుంది ఇంకా మా తమ్ముడి చేత. ఇంక ఇక్కడ వచ్చేసి గుండు తర్వాత నామాలు పెట్టే వాళ్ళు వస్తారు కదా, ఇంకా ఆంటీని పిలిపించి అందరికీ వరుసగా నామాలు పెట్టిస్తూ ఉన్నారు. భలే ఉన్నాడు కదా అంత క్యూట్గా మా బాబు.
ఇవన్నీ మంచి మెమొరీస్ భలే ఉంటాయి కదా. లాస్ట్ టైం మేము మా బాబు గుండప్పుడు వాడికి థర్డ్ ఇయర్ వచ్చినప్పుడు వాడి గుండు కోసం వెళ్ళాము. మళ్ళీ ఇంక ఇప్పుడే త్రీ ఇయర్స్ అవుతుంది తిరుపతి వెళ్ళి కూడా. ఇంక ఇక్కడ మా ఆయన కూడా గుండు చేపించుకొని ఇలా బొట్లు పెట్టుకుంటా ఉన్నారు. మా ఆయనకి సిగ్గు అలా ఏముండదు. మా తమ్ముళ్ళు ఇద్దరు మాత్రం గుండు చేపించుకోమంటే భలే షో చేశారు. సిగ్గు అనమాట పిల్లలు ఇద్దరికి. అందుకని జస్ట్ కత్తెరలు వేసారు. అసలు వాళ్ళ జుట్టు చూడండి, ఒక్కొక్కరికి ఒక నాలుగైదు పిలకలు వస్తాయి, అంత జుట్టు పెంచుకున్నారు. ఎందుకు స్టైల్ ఈ రోజుల్లో పిల్లలందరికీ. మా ఆయనకి అలా ఏముండదమ్మా, పద్ధతిగా బాగా సంప్రదాయంగా చేపించుకుంటారు. వీళ్ళిద్దరితో పోలిస్తే మా ఆయన చాలా గుడ్ బాయ్. ఇంకా అందరూ బొట్లు పెట్టించుకున్నారు. అక్కడ ఆంటీ అంత చిన్న బొట్టు పెట్టమన్నారని ఇప్పుడు నామంలో కూడా స్టైల్ అయిపోయిందని అంటా ఉంది ఆంటీ. ఇంకా మా పాప కూడా నిద్రపోతూ ఉంటే పాపకు కూడా పెడతా ఉన్నారు. నిద్ర లేపకుండా చిన్నగా పెట్టండి అని చెప్తే ఇంకా అందుకని చెప్పేసి చిన్నగానే లక్ష్మీదేవి బొట్టు అంటే గర్ల్స్కి పెట్టేది, ఇంక సో అలా పెడుతుంది. నాకు కూడా పెట్టింది. ఈ తిరుపతి మొత్తం పాప ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. ఫుల్ డే మొత్తం నా కాడ లేకపోతే మా తమ్ముడి కాడ, ఇంక మా ఇద్దరి కాడే ఉండగలుగుతుంది. ఇంకా వీళ్ళిద్దరికి కూడా బొట్టు పెట్టేసి ఇద్దరు అన్నదమ్ములు వైట్ అండ్ వైట్ వేసి భలే ఉన్నారు చూడ్డానికి అయితే. ఇంకా వీళ్ళకి కూడా బొట్లు పెట్టేసింది. అలా నామం పెట్టినందుకు ఒక పర్సన్కి వచ్చేసి టెన్ రూపీస్ అనమాట. ఇంకా అందరం వరుసగా పెట్టించుకున్నారు. గర్ల్స్కి కూడా పెట్టారు. దర్శనం అయితే పదహారు గంటలు అయ్యింది. దొడ్లో కూర్చొని కూర్చొని నిజంగానే ఇసుగు పుట్టింది. అంత కష్టపడి వెళ్తాము, అక్కడ దేవుడిని చూడగానే ఒక సెకండ్లోనే నెట్టేస్తారు, ఇంకా అయిపోయింది అయిపోయిందని. విచిత్రం అంటే అదే అనిపిస్తుంది. ఇంకా ఫైనల్లీ దర్శనంలో బ్లాగ్ అయితే ఏం తీయనియరు కదా, అందరం టెంపోలోనే ఫోన్స్ పెట్టేసి ఇంటికి వెళ్ళాము. దర్శనం అంతా అయిపోయాక వన్స్ టెంపో ఎక్కము. ఇంక ఇంటికి వచ్చినాకే ఇంటికి వచ్చినాక కళ్ళు తెరిచామన్నమాట. అంత ఫుల్ నిద్రపోయాము, స్కిల్ ఎప్పుడు వచ్చిందా అనిపించింది. ఈ బ్లాగ్ ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి.